వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో వాలంటీర్లను మేము కొనసాగిస్తూనే ఉన్నాం, మీరే వాలంటీర్లను ఆపేశారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఏమో మీరు వాలంటీర్లను జీవో అనేది పాస్ చేయలేదు, మీరు పాస్ కంటిన్యూ చేయలేదు, మీరు 2023 ఆగస్టు వరకే ఈ వాలంటీర్ల జీవో అనేది అక్కడ వరకే ఉంది, అక్కడి నుంచి మీరు రెన్యువల్ చేయలేదు, మీరు కనుక రెన్యువల్ చేసి ఉంటే మేము కంటిన్యూ చేసేవాళ్ళం అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ప్రచారంలో ఖచ్చితంగా చెప్పింది. 10,000 రూపాయల జీతం పెంచుతామని చెప్పింది, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పింది, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పింది. చెప్పినప్పుడు వాళ్ళు ఆ పని చేయలేదు అనుకుంటే మీరు చేయొచ్చు. ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థని కొనసాగించే అవకాశం ఈ వ్యవస్థకు ఉంది, ఈ గవర్నమెంట్కి ఉంటుంది, అధికారం ఉంటుంది, చేయాల్సినటువంటి ఆ బాధ్యత ఉంటుంది చెప్పినప్పుడు. కాబట్టి కంటిన్యూ చేయాలనుకుంటే ఎప్పటి నుంచైనా కూడా వాలంటీర్లను కంటిన్యూ చేయొచ్చు.